కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు కావాలంటే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవాలని సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. ఇచ్చిన హామీలపై కాంగ్రెస్ పార్టీ బహిరంగ చర్చకు సిద్దమా అంటూ సవాల్ విసిరారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ మహిళలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని హామీ ఇచ్చిందని, కానీ దానిని అమలు చేయడం లేదన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతోందని, అంటే ఒక్కో మహిళకు పదివేలు అధికార పార్టీ బాకీ పడిందన్నారు. క్వింటాల్ వడ్లు రెండు వేల ఐదు వందలకు కొనుగోలు చేస్తేనే కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కు ఉంటుందన్నారు. హామీలు అమలు చేస్తే కాంగ్రెస్ పార్టీకి, లేదంటే బీఆర్ఎస్ కు ఓటు వేయాలన్నారు. బీజేపీ పదేళ్ల కాలంలో అన్ని వర్గాలు దగాపడ్డాయని విమర్శించారు. జాతీయ పార్టీలు గెలిస్తే ఢిల్లీకి గులాంగిరి చేయాలన్నారు.
వంద రోజులు మీకు పూర్తి సమయం దొరికింది. ఎలక్షన్ కోడ్ ఎప్పుడొచ్చింది? మీ ప్రభుత్వానికి వంద రోజులు నిండిన తర్వాతే ఎలక్షన్ కోడ్ వచ్చింది తప్ప వంద రోజుల ముందు ఎలక్షన్ కోడ్ రాలే. అంటే మీ మాటల్లో నిజాయితీ లేదు. ఒకసారి ఆ వీడియో చూస్తే ఒక్కొక్కటిగా మనం చూసే అవకాశం ఉంది. పోయిందా బాబా వీడియో? డిస్కనెక్ట్ అయిందా? వంద రోజులు నిండినాకనే ఆ ప్రభుత్వానికి ఇవాళ ఎలక్షన్ కోడ్ అనేది వచ్చింది. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలే. వాళ్ళ ఆరు గ్యారంటీల్లో మొట్టమొదటి హామీ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎక్కడన్నా వచ్చినాయా రెండు వేల ఐదు వందలు? ఇంకొక విషయం కూడా చెప్పాలి. కొంతమంది పార్టీలకి వెళ్ళి పోతున్నారు, అవకాశవాదులు. ఎవరైతే మట్టి అమ్ముకునేటోడో, కంకర అమ్ముకుంటోడో, కాంట్రాక్ట్ చేస్తోడో, పైరవికారులో కొంతమంది పార్టీ విడిచిపోతా ఉన్నారు. ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నాం, ఎవడైతే ఈ కష్టకాలంలో పార్టీ విడిచిపోయిండో రేపు కాళ్ళు మొక్కిన వాళ్ళను పార్టీలో చేర్చుకునే ప్రశ్నే లేదు, వాళ్ళని విడిచిపెట్టే ప్రశ్నే లేదు. ఈ కార్యకర్తలు ఈ కష్టకాలంలో ఇవాళ ఇంత అద్భుతంగా భువనగిరి ఎంపీ సీటు గెలిపించడానికి వచ్చిన మీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నా తక్కువే. మిమ్మల్నే నాయకుల్ని చేసుకుంటాం, మీలో నుంచే రేపు నాయకులను తయారు చేసుకుంటది పార్టీ, మిమ్మల్నే కథానాయకులుగా ముందుకు నడుపుకుంటది పార్టీ. పనిచేద్దాం గట్టిగా. ఇవాళ రేవంత్ రెడ్డి గేట్లు తెరుస్తా, గేట్లు తెరుస్తా, నువ్వు గేట్లు తెరిస్తే వచ్చేవాళ్ళు ఎవరు? కొంతమంది పైరవకారులు, పవర్ బ్రోకర్లు వస్తారు. మా ఆత్మ గౌరవం గల ఈ పోరాట కార్యకర్తలు, మా ఉద్యమకారులు ఈ పార్టీని విడవడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. మిస్టర్ రేవంత్ రెడ్డి, నువ్వు గేట్లు తెరవాల్సింది పార్టీల కోసం కాదు, నిజాయితీ ఉంటే ప్రాజెక్టుల గేట్లు తెరిచి పంటలు కాపాడే ప్రయత్నం చేయి రేవంత్ రెడ్డి గారు.